హాయ్ అండి. ఎప్పుడా ఎప్పుడా అని చాలా రోజులు, దాదాపుగా సంవత్సరం నుంచి ఎదురు చేస్తూ ఉన్న ఒక గుడ్ న్యూస్ జరిగిందండి. ఆ గుడ్ న్యూస్కి మీకు ఒక లింక్ ఉంది, అందుకోసమనే ఈ వీడియో చేస్తున్నాను, అది మీతో షేర్ చేసుకుందామని. అదేంటో కాదండి, ఎప్పటి నుంచి సంవత్సరం నుంచి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడవుతుందా ఎప్పుడవుతుందా అనుకుంటే నా ఛానల్కి మినీ Monetization అనేది ఎలిజిబుల్ అయిపోయిందండి. మినీ Monetization కూడా అవుతుంది. అది మీతో షేర్ చేసుకుందామనే చాలా హ్యాపీగా అనిపించింది. దానికి మెయిన్ రీజన్ మీరే కదా, అందుకోసమనే మీతోనే షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. చాలా మంది నన్ను వీడియోస్ యూట్యూబ్లో పెడుతున్నావు కదా, నీకు డబ్బులు ఎంత వస్తున్నాయి, పేమెంట్ ఎంత వస్తుంది అనేసి చాలా మంది అడిగారు. కాకపోతే ఏంటంటే అసలు విషయం, పేమెంట్ రావడానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి యూట్యూబ్లో. అవే monetisation, mini monetisation. Mini monetisation అంటే ఏంటంటే మనం ఒక యూట్యూబ్ పార్ట్నర్గా గుర్తింపు వస్తుంది. మానిటైజేషన్ ఏంటంటే ఇంకా యూట్యూబ్ పార్ట్నర్ అయిపోయారు ఆల్రెడీ, పేమెంట్ స్టార్ట్ అవడానికి మానిటైజేషన్ కావాలి. ఫస్ట్ మినీ మానిటైజేషన్కి కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఆ తర్వాత ఇంకొంచెం ఎక్స్టెండెడ్ కండిషన్స్లో మానిటైజేషన్కి ఉంటుంది. ఈ రెండు కనుక అయిపోతే మనకి పేమెంట్ స్టార్ట్ అవుతుంది. ఈవెన్ అయిపోయిన వెంటనే కూడా పేమెంట్ స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ మన యాడ్సెన్స్ అకౌంట్లో $100 అమౌంట్, ఫస్ట్ అమౌంట్ మనం రిసీవ్ చేసుకోవాలంటే మన అకౌంట్లో $100 అనేవి మనకి యాడ్ అయ్యి ఉంటే అప్పుడు మనకి ఫస్ట్ పేమెంట్ వస్తుంది మానిటైజేషన్ కంప్లీట్ అయ్యాక. మినీ మానిటైజేషన్కి ఉన్న కండిషన్ ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్కి 500 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, షార్ట్స్ వ్యూస్ ఏంటంటే 3 మిలియన్ వ్యూస్ ఉండాలి, లేదా వీడియోస్ వ్యూస్ వాచ్ అవర్ అనేది మాత్రం 3000 వాచ్ అవర్ ఉండాలి, అది కూడా 365 డేస్లో. అదే మెయిన్ మానిటైజేషన్కి అయితే ఇంకొంచెం ఎక్స్టెండెడ్ అనమాట. 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి మన ఛానల్కి, షార్ట్స్ అయితే 10 మిలియన్ వ్యూస్ ఉండాలి విత్ ఇన్ 90 డేస్, లేదా 365 డేస్లో 4000 వాచ్ అవర్స్ని మనం కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఇందులో టైం పీరియడ్ ఉండాల్సిందే, తర్వాత సబ్స్క్రైబర్స్ ఉండాల్సిందే, at the same time shorts views కంప్లీటెడ్గా ఉండాలి, లేదా వీడియోస్ది వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకొని ఉండాలి. అప్పుడు మాత్రమే మానిటైజేషన్ అయిపోతుంది మన ఛానల్. అదనమాట యూట్యూబ్ ఛానల్కి మానిటైజేషన్ కంప్లీట్ చేసుకొని మనకి పేమెంట్ స్టార్ట్ అవడానికి ఉన్న కండిషన్స్. దీంట్లో మన ఛానల్ 500 సబ్స్క్రైబర్స్ని ఎట్ the same time 365 డేస్లో 3000 వాచ్ అవర్స్ని కంప్లీట్ చేసుకుంది. దాంతోపాటు మినీ Monetization కంప్లీట్ చేసుకొని ప్రస్తుతానికి మన ఛానల్ 9000 మంది సబ్స్క్రైబర్స్ తోటి 3000 వాచ్ అవర్లు దాటి మెయిన్ మానిటైజేషన్కి రెడీగా ఉంది. కాకపోతే ఈలోపు కొన్ని ప్రాసెస్లు ఉంటాయి మినీ మానిటైజేషన్కి. మినీ Monetization అప్లై చేసుకొని ఆ తర్వాత address verification, phone number verification, address verification ప్రాసెస్లోనే ఒక పిన్ అనే దాన్ని మన ఇంటికి పంపిస్తారు. ఆ ప్రాసెస్ అనేవి కంటిన్యూషన్లో ఉన్నాయి. అతి త్వరలోనే మెయిన్ మానిటైజేషన్ కూడా అవుతుంది. దాంతోపాటు ఏంటంటే మీ అందరి సహకారం ఇలానే కంటిన్యూ చేస్తూ ఉంటారనేసి ఆశిస్తున్నాను. Thank you అండి, thank you so much. మీ అందరి హెల్ప్తోనే ఇది సాధ్యమైంది. ఇలానే మీ హెల్ప్ని మాకు అందిస్తారని కోరుకుంటున్నాను. మెయిన్ మానిటైజేషన్ కూడా అతి త్వరలోనే అవ్వాలని, మీ అందరూ హెల్ప్ తోటి అవుతుందని కూడా అనుకుంటున్నాను. మేము చేసే వీడియోలన్నీ మీ అందరికీ నచ్చి మా వీడియోస్ని లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకుంటూ, షేర్ చేస్తూ మాకు 9000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారంటే అవి మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇలానే మాకు మంచి మంచి ఐడియాలు రావాలని, ఆ ఐడియాస్ మీకు నచ్చి మా ఛానల్ గ్రోత్ ఇంకా కూడా పెరగాలనేసి మానిటైజేషన్ కంప్లీట్ చేసుకోవాలని, దానికి మీరు హెల్ప్ చేస్తారని కూడా ఆశిస్తున్నాను. Thank you, thank you so much.